Hi friends, welcome to our channel. ఈరోజైతే మా మమ్మీ మా డాడీ మ్యారేజ్ డే. మీరు విశేషాలు చెప్పాలని కోరుకుంటున్నాను.
అవును ఫ్రెండ్స్, నేను కూడా మా మదర్కి మా డాడీకి విష్ చేయాలని కోరుకుంటున్నాను. చెప్పు.
నువ్వు చెప్పు.
Hi friends, welcome to our channel. చాలా రోజులు అయింది వీడియో చేయక. ఇలా మాది మ్యారేజ్ డే బా, anniversary. సో చాలా రోజులే ఇట్లా అడివన్నా వీడియో చేద్దామని ఇంకా మొదలుపెట్టామన్నమాట. ఇప్పుడే పోయి నేను రమ కేక్ తెచ్చామద్దు. జస్ట్ ఓన్లీ మా ఫ్యామిలీ అనమాట. ఇక సుచయ్, భవిష్య, రమ అంతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు నాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మేము కేక్ కట్ చేస్తున్నాం.
కేక్ కట్ చేస్తాం. కానీ అందరు పడరు నాన్న.
కేక్ చూడాలా?
చూడు, కట్ చేయి. కేక్ కటింగ్ అయింది. నువ్వు పడరు నాన్న, పడరు ఎందుకు? నువ్వు పక్కకుంటేట బాబు.
మళ్ళా
ఫ్రెండ్స్, మీరు కామెంట్లో చెప్పండి మ్యారేజ్ డే అని.
కొంచెం 10 సార్లు చెప్తాను అదే.
<laughs>
మా మమ్మీ వాళ్ళకు ఇది చేయండి అని చెప్పాలి. తీసుకో,
నేను కూడా.
సరిగ్గా పట్టుకోవచ్చు కదా.
ఇంకా
నేను తినిపిస్తాను.
ఉండరా నేను తినిపి దొంగలు.
Happy marriage day daddy.
Happy marriage day mummy.
Thank you,
Happy ఓయ్ happy marriage day mummy.
Happy marriage day daddy.
సరిగ్గా పట్టుకునే పట్టుకోరు అసలు cake.
thank you.
Welcome.
Cut చేయి, ఒక ముక్కనే కట్ చేసినావు నువ్వు.
ఒక నిమిషం, ఈడ లేవా?
ఏమో చేసినావు లేదని. బావు తిను,
అవు.
తిను, ఏం వద్దులే.
ఇంకేం వద్దులే.
వీళ్ళకు దగ్గుంది మళ్ళా అవి ఇవి తిని ఎందుకు.
సగం ముక్కలు వేసుకుంటా ఫ్రెండ్స్, అట్లా ఉండలేకపోతున్నా. ఓకే, ఇంకోటి మీకు కూడా ఫ్రెండ్స్
చూసే మాట్లాడు.
ఫ్రెండ్స్, ఈరోజైతే కేక్ కట్ చేసినాం.
రేపు బిర్యానీ ఎట్లా
మీది కూడా అయితే వీడియో తీయండి ఇట్లనే.
తీసి పెట్టాలా?
పెట్టి మీరు కూడా తెచ్చుకొని తినారని చెప్పు. అప్పు
మీరు కూడా తెచ్చుకొని తినండి.
ఏ ఉట్టిగా అంటున్నారా?
ఏం తెచ్చుకొని తినాలా? నువ్వుకి దాపుండ్రా నాన్న, ఆయన కేకుండు.
ఏ మళ్ళీ ఏంది నువ్వే,
నువ్వు కనపడకుండా ఏం చేయ వీడియో చేయాలగా?
మళ్ళా వీడే మళ్ళా ఇట్టనే ఉన్నాడు.
సరేలేదా,
మీ అమ్మ అయితే ఇంకా భూమి మీద పడుకుంటుంది కనపడకుండా. ఇటుంటే ఎట్లా వీడియో తీస్తారు? ఫ్రంట్ కెమెరా పక్క సైట్ ఉంటే తీయబుద్ధి అవుతుంది, తీయాలనిపిస్తుంది.
మళ్ళీ ఆడబెట్టకుండా కూర్చున్నాడు.
ఓకే బా, ఓకేనా?
ఏదో ఒకటి చెప్పారు.
మీరే.
ఈరోజు మా డిన్నర్ అయితే ఫ్రెండ్స్, ఈరోజు పరోటా తెచ్చుకున్నాం మేమైతే. ఇంత కేక్ తినేసి, ఇంత పరోటా తినేసి, ఇంకా ఇంట్లో కూడా నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా, ఏదో నార్మల్గా అలా తినేస్తాం అంతే.
ఓ
మేము ఇప్పుడు కేక్ కొద్దిగా తిన్న తర్వాత,
వీళ్ళ కొట్లాట వీడియో తీస్తామని కూడా తెలిసినా కూడా మా పని చేస్తట్లేరు.
కానీ కానీ
ఇప్పుడు కొద్దిగా కేక్ తిన్న తర్వాతకి మళ్ళీ పరోటా తింటాము.
కెమెరా ఇట్లా పెట్టు.
ఇట్లా పరోటా నచ్చలేదంటే మమ్మీ చేసింది కొద్దిగా తింటాము. అప్పుడు
ఓకే బా, ఇక్కడ ఇంకా బాగా లొల్లి అవుతుంది, ఈ లొల్లి ఆగదు. ఇంక నేనే లొల్లి పెడతాను గట్టి గట్టి గట్టి, ఎందుకంటే వినవడాలి కదా మళ్ళీ మీకు, మళ్ళీ ఏదో ఒకటి ఏందో అన్నట్టుంటుంది. సరేనా? ఇంకా మేమైతే కేక్ కట్ చేసినాము, చాలా రోజులు అయింది కాబట్టి ఈ మధ్య వీడియో చేయడానికి కూడా జర ఇంట్రెస్ట్ రావడంలే, ఎందుకంటే అలసిపోతున్నాం అనమాట. ఇంటికి వచ్చినాక మళ్ళీ వీడియో చేయాలంటే మనిషికి ఎంతో అంటే ఫ్రీనెస్, ఎంతో ఓపిక ఉండాలి, మెయిన్ పేషెన్స్ ఉండాలి.
చేయబెట్టుకో.
చాలామంది ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు వీడియో చేయి వీడియో చేయి అంటున్నారు, కానీ వీడియో చేయాలంటే మనిషికి ఎంత ఫ్రీనెస్ ఉండాలనేది అది వీడియో చేస్తలకే అర్థమవుతుంది అనుకో, బట్ కొంచెం కష్టం అనమాట. ఇంకా గట్టిగా అర్థకపోతే కాదనమాట నేను,
<laughs>
సరేనా? ఎందుకంటే అంతే, ఇంకా ఏం చేయలేము.
కొంచెం మాకు డిస్టర్బెన్స్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకని అట్లా
ఇంకా మన పరిస్థితులకు మనం ఈ రోజుల్లో ఉన్నాం కాబట్టి ఇంకా అవన్నీ సర్దుకుపోతున్నారు కాబట్టి ఇంకా వీడియో చేయాలి కాబట్టి చేయకపోతే బాగుండదు కాబట్టి ఇంకా చేస్తాను అంతే.
డిస్టర్బెన్స్
మాట్లాడాలనుకుంటే ఎక్కడికైనా మాట్లాడవచ్చు, కానీ ఇంకా ఏమంటే మాట్లాడితే మాట్లాడితే మళ్ళీ మీకు బోర్ అవుతుంది, మీకు బోర్ అయితే మళ్ళీ బాగుండదు కదా అని ఇంకా
మాకు కష్టమవుతుంది, మాకు కష్టమవుతుంది.
కష్టమేం లేదు. కానీ ఇంకా ఆకలి అవుతుంది, ఇంకా కేక్ కొంచెం తిని అన్నం పెట్టుకొని తినేస్తాం అనమాట. 8 నిమిషాలు వీడియో చేయాలని అట్నే మాట్లాడుతున్నా అనమాట, అంతే, ఏం లేదు. <laughs> మాట్లాడాలనుకుంటే మంచిగా మాట్లాడచ్చు, రోజు ఒక వీడియో చేయొచ్చు. మన నోటికి తాళం వేయాలంటే కూడా కష్టమే, కానీ ఏమంటే ఓపిక ఉండదు అనమాట మాట్లాడాలంటే. ఎందుకంటే ఇంకా అలసిపోయేస్తాం, ఇంటికాడ పరిస్థితులు ఇంకా అన్నీ ఉంటాయి కదబ్బా, వల్ల ఎట్లా చెప్తాం మనం చెప్పలేము, ఎవరు కూడా చెప్పలేరు. లోకల్ కాకి లాంటి లాగా ఏం మాట్లాడుతున్నామో ఏమో తెలియదు అన్నట్టుంది. ఈ మధ్య లోకల్ కాకి లాంటి కనపడుతుంది, ఏమో సినిమాకి ఆడవుతుంది
మాట్లాడుతుంది కదా, ఎందుకు పోతలేదు. మొన్న అల్లు అర్జున్ సినిమాకి వచ్చిందంట, నేను చూసిన.
ఆమె కూడానా.
నేను చూసిన మరి ఆమె మాట్లాడింది.
ఓ అమ్మో, నువ్వు బాగానే చూసినావు.
అంటే ఫోన్
చాపడు బాగా నవ్వుకుంటుంటే ఆమెతో, అంటే ఆమె వీడియోలు చూస్తుంటే. కానీ ఈ మధ్య ఆడ మా వీడియోలు దీనిగా మాకు టైం లేదు, ఇంకా వేరే వాళ్ళ వీడియోలు చూడడానికి కూడా అసలు లేదు. ఇంకా అంతే, ఎవరైనా అంతే, ట్రాక్ మారితే ట్రాక్ అనుగుణంగా వెళ్ళిపోతుంటారు అనమాట. ఒకటే ఇప్పుడు ఒక ట్రాక్లో పోతుంటారు రైలు, ఇంకో ట్రాక్ మారితే ఇంకో రూట్కి పోతుంది, కానీ అదే రూట్కి ఎట్లా అవుతుంది? సో అదే అంతే, మా లైఫ్ కూడా అంతే అనమాట. ట్రాక్ మారింది, మీకు దూరం అయిపోతున్నాం. అలానే మరి దూరం కాలే, సుచే భవిష్య వాళ్ళు నీ ఫ్యూచర్లో మీకు టచ్ అవుతారు బాగానే అని అనుకుంటున్నా, సరేనా? ఇంకా మీరు చెప్పారు, ఎప్పుడు నేనే మాట్లాడితే ఏం బాగుంటుంది?
మాట్లాడేది వస్తే కదా.
మనం మాట్లాడుతున్నామని బాధ కూడా ఇలా అర్థం కాకుంది.
మేమైతే అనుకోలేదబ్బా కేక్ అయితే తెచ్చుకోవద్దు అని అనుకున్నాం, కానీ సంవత్సరానికి ఒకసారి కదా అనేసి మళ్ళీ ఆయన్నే తెచ్చుకుందాం బా అనేసి నన్ను తీసుకెళ్ళినాడు బయటికి. నాకు ఇంకా అలా
అట్లా ఏం లేదా, కానీ ఇంకా నువ్వు తిన్నీలే తెచ్చుకోవాలి ఏంటో. వీళ్ళకు అట్లా సంవత్సరంలే 10 సంవత్సరంలే దినం కేక్ ఇచ్చే కూడా తింటారు పిల్లలు అయితే బాగానే తింటారు అనుకో. వీళ్ళకి దగ్గులు ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం పెట్టాలి, ఎందుకంటే జాగ్రత్త అట్లా. ఎందుకంటే ఇప్పుడు చల్ల చల్లగా ఉంది, ఎవరు చూడు దగ్గుతున్నారు అనమాట. అట్నే వీళ్ళు కూడా దగ్గుతున్నారు.
ఇంకా సర్ది కూడా వచ్చింది,
నాకు కాదు, మా అక్కకి.
ఇప్పుడు తగ్గింది.
సర్ది వచ్చింది, తగ్గింది, ట్యాబ్లెట్స్ వేసుకున్నా, సర్ది మందు వేసుకున్నా అన్నట్టు.
అట్లా
దగ్గుంది, సర్ది తగ్గిపోయింది, ఇంకా దగ్గు మధ్య.
సరే బా, సరేనా? ఇంకా వీడియో కూడా దగ్గర పడింది. ఇంకా ఓకే, ఇదేంటి తినేదేనా?
అవన్నీ తినేటి
ఇదిబా పిల్లలకి తింటారు ఇది. నేనేం తినను కానీ పిల్లలకి చూపిస్తాను మీకు.
తీసేది ఒకటి
ఇది కేక్ చూపించమే. ఇక ఇక ఇది చూపిస్తారు. ఓకే, ఇక ఇక anniversary day, animals day అట అది.
happy anniversary day.
చాలు చాలు.
నాకు రన్నింగ్ రావట్లేదు.
నోరు తిరుగుతలేదులే.
ఇక బా సరేనా? భవిష్య మాత్రం పడదు, ఏడవాల మనం ఆమె వీడియోలో పడాలంటే. ఉలల్లా ఉలల్లా అని ఏడవాల,
నువ్వు అది గంట సేపు పట్టుకుంటామేమో అట్టనే. ఇంకా ఇటనైనా పట్టుకుంటా తినండి.
కనపడద్దానే. ఇంకా నువ్వు
ఇదిగోండి ఫ్రెండ్స్.
నువ్వు ఇటు ఈయన తాపుకురాయే,
మమ్మీ సరిగ్గా కనిపిస్తుంది, సరిగ్గా కనిపిస్తుంది.
మీ పాపం తప్పుకురా, పాపం తప్పుకురా, కనపడుతున్నావు. కనబడితే మళ్ళీ వాళ్ళు చూస్తారు.
ఏ ఆగు, నేను
కనపడనేమో.
ఎవరు నువ్వా? సరే బాయ్, ఇంకా టైం అయింది, 8 నిమిషాలు అంటే 9 నిమిషాలు అవుతుంది.
కిందకుండు.
సరేనా, బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్,
బాయ్.
బాయ్, జై
బాయ్.
జై హింద్.
హింద్.
ఉందట చాలా అయింది మరి.
అబ్బో.